పుడమి సాహితీ వేదిక ఆధ్వర్యంలో పుడమి రత్న జాతీయ విశిష్టత సేవా పురస్కారాలు 2024 భాగంగా ఆదివారం ఖమ్మం నగర్లో జరిగిన 6వ వార్షికోత్సవ కార్యక్రమంలో నల్గొండ పట్టణానికి చెందిన ఫుట్బాల్ క్రీడాకారుడు రాచూరి వెంకటసాయి గత 3 సంవత్సరాల నుండి ఫుట్బాల్ క్రీడలో అద్భుతంగా రాణిస్తూ telangana రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావడానికి కృషి చేస్తున్నందుకు గాను తెలుగు క్రీడారత్న అవార్డును బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పుడమి సాహితీ వేదిక ఆధ్వర్యంలో పుడమి రత్న జాతీయ విశిష్టత సేవా పురస్కారాలు 2024 భాగంగా ఆదివారం ఖమ్మం నగరంలో జరిగిన 6వ వార్షికోత్సవ కార్యక్రమంలో నల్గొండ పట్టణానికి చెందిన ఫుట్బాల్ క్రీడాకారుడు రాచూరి వెంకటసాయి గత 3 సంవత్సరాల నుండి ఫుట్బాల్ క్రీడలలో అద్భుతంగా రాణిస్తూ telangana రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతలు తీసుకురావడానికి కృషి చేస్తున్నందుకు గాను తెలుగు క్రీడారత్న అవార్డును బహుకరించారు. ఈ అవార్డును భక్త రామదాస్ 10వ తరం వారసులు శ్రీ కంచర్ల శ్రీనివాసరావు, పుడమి సాహితీ వేదిక జాతీయ అధ్యక్షులు చిలుముల బాలరెడ్డి ద్వారా అందుకున్నారు. ఈ సందర్భంగా క్రీడాకారుడిని ఉమ్మడి నల్గొండ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు ప్రత్యేకంగా అభినందించారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి
రాచూరి చిరంజీవి రాచూరి వెంకట సాయి, అప్పటి నుంచి చెప్దాం అనుకుంటే పేరు గుర్తు రావట్లేదు అన్నట్టు, వాళ్ళ అమ్మనాన్న పేర్లే గుర్తు వస్తున్నాయి నాకు. రాచూరి వెంకట సాయి తెలుగు క్రీడారత్న, నల్గొండ జిల్లా వాస్తవ్యులు. ఇటీవలనే అండర్ 17 ఫుట్బాల్లో జాతీయ స్థాయిలో క్రీడాకారుడిగా గుర్తింపు పొందారు. కెప్టెన్గా కూడా వ్యవహరించారు. ఇంకా భవిష్యత్తు భారత ఫుట్బాల్ గొప్ప క్రీడాకారుడు ఎదగాలని మనసారా కోరుకుంటూ, వారి తల్లిదండ్రులు కూడా నిజంగా అదృష్టవంతులు. వారు శ్రీమతి లక్ష్మీ గణేష్ గారు, వారి పుత్రుడు చిరంజీవి రాచూరు వెంకట సాయి చాలా గొప్ప భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తును ఉపయోగించుకోవడం, మళ్ళీ తర్వాత ఇదే ఇలాంటి కార్యక్రమాలకు ఒక గెస్ట్ గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతకుముందే చూశారు, మిత్రుడు పర్వతారోహకుడు గెస్ట్ గా వచ్చారు. ఇంకా గొప్పగా ఎవరెస్ట్ శిఖరం ఉంది అతనిది. అలాగే మన వెంకట సాయి కూడా ఎంతో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారి భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది, నీ కళ్ళలో కనిపిస్తుంది, తప్పకుండా ఎదుగుతావు అనేటువంటి నమ్మకం ఉంది. ఇది ఒక స్ఫూర్తి, ఒక ధైర్యం, ఒక స్థైర్యం నీకు ఈ పురస్కారం. ఇది మరింత నీకు ఉత్సాహాన్ని ఇస్తుందని మనసారా కోరుకుంటూ ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ దీవిస్తూ thank you, thank you very much Venkata Sai. వారి తల్లిదండ్రులకు గణేష్ లక్ష్మి గారులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ thank you.
చిన్నారి చిరంజీవి వారికి వారి తల్లిదండ్రులకు హృదయపూర్వక అభినందనలు. వీరు ఇంకా మున్ముందు అనేక పురస్కారాలు అందుకోవాలి, మాకు ఆదర్శంగా, ముందు తరానికి ఆదర్శంగా నిలవాలని కోరుతున్నాను. డాక్టర్ అక్కినపల్లి లక్ష్మణాచారి గారు. శ్రీ.